ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు మార్చి 23వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా. ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. 1,11,000, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. మారుతి ఎర్టిగా ZDI plus 2016, 2015, 11 నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering control, steering Bluetooth control, నాలుగు power window, power steering, central system, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. ఇక్కడ ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మారుతి ఎర్టిగా ZDI hybrid engine, 2015, 11 నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,30,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసిన అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా నేను చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్.